హరివర్ధన్ ఫ్యామిలీ మిథునా రిషిని తీసుకుని గుడిలో ఉన్న కళ్యాణ మండపానికి వస్తారు. ఇక అక్కడ ఉన్న దేవా భానుల వివాహ ఫ్లెక్సీని చూసి రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన త్రిపుర ఏంటి అంత షాక్ కొట్టినట్టుగా చూస్తున్నావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే ఆ ఫ్లెక్సీ వంక చూడమని త్రిపురకు చెప్తూ ఉంటాడు. ఇక అది చూసిన త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఆ రౌడీగాడి పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుందా? వాళ్ళ ఇంటికి దగ్గరలో ఎన్ని గుడులు లేవు, పని గట్టుకొని వాడు ఇదే గుడిలో పెళ్లి పెట్టుకున్నాడంటే ఇక మిథునా పెళ్లి జరిగినట్టే. ఈసారి కూడా మిథునా పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోతుంది అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో రాహుల్ చాలా కోపంగా, నీకు కాస్తైనా బుద్ధుందా త్రిపుర? శుభమా అని నా చెల్లెలి పెళ్లి జరగబోతుంటే ఆగిపోతుంది అని అపశకునపు మాటలు మాట్లాడుతున్నావు అని తనని తిడుతూ ఉంటాడు. ఇక త్రిపుర ఆ రౌడీగాడు మిథునా పెళ్లి ఆపాలని ఇదే గుడిలో తన పెళ్లి ప్లాన్ చేసుకున్నాడు. దేవా మిథున మనుషులు మాత్రమే దూరమయ్యారు, కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా బలంగా కలిసే ఉన్నాయి. వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకుంటూనే ఉన్నారు. అందుకు సాక్ష్యమే మీ చెల్లెలు ఆ రౌడీగాడిని మొన్న మన ఇంట్లో 2 రోజుల నుంచి తనకి సేవ చేయడమే. దీన్ని బట్టి మీకు అర్థం కావడం లేదా వాళ్ళిద్దరి మనసులో ప్రేమ ఎంత బలంగా ఉందని? వాళ్ళిద్దరి మధ్య అంత ప్రేమ ఉన్నప్పుడు ఆ రౌడీగాడు మిథునా పెళ్లిని రిషితో జరగనిస్తాడా? ఈ పెళ్లిని ఆపడం కోసం వాడు ఏదో ఒక ప్లాన్ చేసే ఉంటాడు, చూస్తూ ఉండండి అని అంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే తను తీసుకొచ్చిన రౌడీల్ని తన దగ్గరికి పిలిచి, ఆ దేవాగాడి పెళ్లి కూడా ఇదే గుడిలో ప్లాన్ చేశాడు. వాడు నా చెల్లెలి పెళ్లిని ఆపడం కోసం ఏదైనా చేస్తాడు. వాడిని ఒక కంట కనిపెడుతూ ఉండండి. వాడు మా చెల్లెలి పెళ్లి జరిగే కళ్యాణ మండపంలోకి అడుగు పెడితే నరికి పారేయండి అని చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలు కూడా అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాము అని దేవాను వెతుక్కుంటూ వెళుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.